వాల్మీకి మహర్షి అయిన ఒక అందరికీ ఆద ఆదర్శ దేవుడైనటువంటి వాల్మీకి విగ్రహ ప్రతిష్టకు శంకుస్థాపన చేసే విధానానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అమడగూరులోని వాల్మీకులకు మరియు ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ఇతర వర్గాల వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాల్మీకి మహర్షి అనేవాడు ఒక బోయవాడైనప్పటికీ ఆ రోజుల్లో వేటకు పోతూ ఒక పక్షిని చంపి ఒక పక్షిని వదిలిపెట్టినప్పుడు ఆ పక్షిని పడే పడే బాధ చూసి వాల్మీకిగా ఉన్న బోయవాడిగా ఉన్న వాల్మీకి ఆ ఆ మనోవేదన, పక్షి పడే మనోవేదన చూసి నేను తప్పు చేసేని బాధపడుతుంటే ఆ కాలంలో నారద నారదముని మహర్షి అతనికి కనపడి, మీరు ఇలా మీలో ఇంత మంచితనం ఉందే, మీరు ఎందుకు పోయేవారు చంపుతున్నారని చెప్తే, నేను నా భార్య బిడ్డలు సాకేదానికే నేను ఈ ప్రతి వృత్తి చేస్తున్నాను, నాకు వేట తప్ప ఏంది తెలియదు అన్నాడు. కానీ నువ్వు ఇది పాపం కదంటే ఏం పాపం అంటాడు. ఈ పాపంలో నీ భార్య బిడ్డలు బాగా పంచుకుంటారంటే అవును పంచుకుంటారంటాడు. నీ భార్యని పోయి ఒక మాట అడిగి రాపో, మీ భార్య పంచుకుంటారని చెప్తే అతని పోయి భార్యని అడిగితే ఆ భార్య ఒకటే మాట చెప్పింది, నేను నీ భార్యను నువ్వు తెచ్చి పెడితే నీకు వండి పెట్టేవాడిని తప్ప నీ కష్ట సుఖాల పాపాల్లో నాకు భాగం లేదు అని చెప్తానే ఈ నాద ఈ వాల్మీకి బోయవాడు, అరే ఇంతేనా నా జీవితము, మనం ఎంత చేసినా ఇంతే కదా ఈ భూమి మీద ఉండేదని చెప్పి కనుక్కొని మన నారదమహర్షి మన దగ్గరికి, స్వామి నేను ఈ బోయవాని నుంచి నేను విముక్తి చెందాలంటే ఎట్లా అంటే, అప్పుడు నువ్వు మరా మరా అనే ఒక పదాన్ని ఉచ్చరిస్తూ నువ్వు యజ్ఞం చేస్తే నువ్వు మహోన్నత వ్యక్తి అవుతావని చెప్తే ఆ రోజు బోయవాడు ఆ భార్యను బిడ్డలను సమాజాన్ని వదిలిపెట్టి అడవిలేకపోయి తపస్సు చేసుకుంటూ మరా మరా అని పలుకుతూ రామాయణం నేర్చుకొని రామాయణం ద్వారా ప్రపంచానికే ఒక కుటుంబం ఎలా బతకాలి, ఒక అన్నదమ్ములు ఎలా ఉండాలి, ఒక రాజు పాలన ఎలా ఉండాలి, తండ్రి బిడ్డల పాలన ఎట్లుండాలి, వదినకు మరుదులు ఎలా ఉండాలి, భార్యకు భర్త ఎలా ఉండాలని ఆ సీతమ్మను, ఆ లక్ష్మణుడిని, భరతుని అందరినీ చూపించి ఒక కుటుంబము ప్రపంచంలోనే ఈ విధంగా బతకాలనే నీతి నేర్పిన మహా వ్యక్తి ఇతను. వాల్మీకులకే కాకుండా యావత్ ప్రపంచానికి ఒక దిక్సూచి నేర్పించిన మహానుభావుడు. ఈరోజు వాల్మీకి వాల్మీకి అనే పేరు చెప్పు, రామాయణం అనే పేరు చెప్పుకొని ఎన్డీఏ ప్రభుత్వము రామాయణం ద్వారా ప్రభుత్వాలు ఏలుతున్నారు. అలాగే ఈ రామాయణం అనేది ఇప్పుడు అన్ని కులాల వారు కూడా చదివి దానిలో ఉండే నీతిని నేర్చుకుని ఇలా జీవించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున ఈ వాల్మీకి మహర్షి అనేవాడు ఒక వాల్మీకులకే కాకుండా ప్రతి కులానికి ఒక దేవుడు లాంటి వాడు. కావున ప్రతి ఒక్కరూ ఈ వాల్మీకి మహర్షి విగ్రహం ఇక్కడ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన విధంగా శనివారము శుక్రవారము టెంకాయో పూలు కొట్టుకుంటూ ఒక దేవునిలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాల్మీకుల్ని ఎస్టీలో చేరుస్తామని ఎలక్షన్ల ముందర వాగ్దానాలు చేస్తున్నారు తప్ప ఏ రోజు కానీ వాల్మీకులను ఎస్టీలో చేర్చని కోరుకోవడం లేదు. కావున మనం ఎస్టీలో చేరిస్తే ఇప్పుడు పక్కన ఉన్న ఊర్లలో ఎస్టీలలో ఉండే వాళ్ళు ఎలా అభివృద్ధి అయ్యారో, ఒక వర్గంలో అయితే ఎస్టీలో ఉన్న వాళ్ళు మొత్తం ఎక్కడ చూసినా డాక్టర్లు గాను, ఒక కలెక్టర్లు గాను, డాక్టర్ ఇంజనీర్లు గాను, విద్యావంతులు గాను అవుతారు. కావున మనకు ఎస్టీ ఎంత అవసరమో మన వాల్మీకుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఎస్టీ ఎలా సాధించుకోవాలనే దానికి ప్రతి ఒక్క వాల్మీకి సంఘం ఏ రోజు ఎస్టీ సాధనకు పిలుపునిచ్చినా ఆ ఎస్టీ ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలి. అలాగే మనకు ఇప్పుడున్న ఉమ్మడి కుటుంబంలో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ మేము సూపర్ సిక్స్ పథకాలు నెరవేర్చినాము నెరవేర్చినాము అని చెప్తున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాలతో పాటు మీరు మాకు వాల్మీకుల్ని ఎస్టీలో చేరుస్తామని ఇగో యువగళం పాదయాత్రలోను మీరు చేసిన ప్రతి మీటింగ్లోనూ ఎలక్షన్ వాగ్దానాల్లో సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఇది కూడా మీరు వాగ్దానం చేసిన వాళ్ళే. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా కర్నూలు మహాసభలో ముందు వచ్చినప్పుడు వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని పదే పదే వాగ్దానం చేసినారు. మీరు ఈరోజు మేము మా వాగ్దానాన్ని నెరవేర్చినామని ఎలా చెప్తున్నారు? ఈ వాల్మీకులు ఎస్టీ సాధన అనేది మీరు నెరవేర్చలేదు. కావున మీరు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కావున వచ్చే దినాలలో మా వాల్మీకులందరూ ఒకటయ్యి మాకు ఎవరైతే ఎస్టీలో చేరుస్తారో ఆ ప్రభుత్వాలకు మద్దతిచ్చి మా కుటుంబాలు బాగుపడే విధంగా చేసుకుంటాము. కావున ఇప్పుడున్న ప్రభుత్వాలు అన్ని ఎన్డీఏ కూటమి, కేంద్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని వాల్మీకులకు మనం ఎంత అన్యాయం చేస్తున్నాము, వాళ్ళ కుటుంబాలను ఎంత అధోగతి పాలు చేస్తున్నాము. కావున ఈ వచ్చే అసెంబ్లీలో కానీ పార్లమెంట్ సమావేశాల్లో కానీ ఈ వాస్తవాన్ని గ్రహించి రాయలసీమలోనే అత్యధికంగా ఉన్న వాల్మీకులు ఎక్కడ మగ్గు చూపితే అక్కడ ఒక సైడు రాజకీయం అయిపోతుంది. కావున ఈ వాల్మీకుల్లో కూడా ఇప్పుడు చైతన్యవంతులు ఇప్పుడు కూడా అవుతున్నారు, విద్యావంతులు అవుతున్నారు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు ఏ ప్రభుత్వాలు మనకు మేలు చేస్తున్నాయని. కావున ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని రాబో దినాల్లో మీరు ఒక మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలను ప్రతిరోజు ఫేస్బుక్లోను ప్రభుత్వాలకు తెలియజేస్తూ పోతే వాళ్ళు ఇచ్చిన మాటను వాళ్ళే గుర్తు చేసుకొని అరే మేము మాట తప్పిన వాళ్ళం అవుతామని ఏదో రోజు మనకు న్యాయం చేస్తారు. అలాగే మనం ఇప్పుడుండే పిల్లలందరూ చిన్న చిన్న చదువులు చదివి ఉద్యోగాల కోసము బెంగళూరు, హైదరాబాద్ ఇట్లా పోతున్నారు. అలా పోకుండా ఒక ఉద్యోగస్తునిగా పోతే ఒకరి దగ్గర ఉద్యోగం చేసి ఆ ఫ్యాక్టరీ పెట్టిన అతన్ని మనం అభివృద్ధి చేస్తాము. మనమే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకునే విధంగా పల్లెల్లో ఇప్పుడు ప్రభుత్వాలు కూడా సబ్సిడీ లోన్లు చాలా ఇస్తున్నాయి. దానిలో అనుకూలంగా తీసుకొని చిన్న చిన్న కుటీర పరిశ్రమలు వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళు పెట్టుకొని మన కళ్ళ పిల్లలకు మనమే ఉద్యోగాలు చేసి మనమే పారిశ్రామికవేత్తలుగాను వ్యాపారవేత్తలుగాను అభివృద్ధి కావాలని కోరుకుంటూ, ఇప్పుడు చిన్న కులాలన్నీ కూడా వ్యాపారం పరంగా ఎదిగితే తప్ప అభివృద్ధి కాలేరు. ఉద్యోగాల కోసం పోతే సిటీలలో చాలీ చాలని జీతాలతో ఆ బతుకులు బతికే కన్నా తల్లిదండ్రులకు దగ్గరుండి ఒక గొర్రెలు, మేకలు, ఆవులు పెట్టుకొని, లేకుంటే కోళ్ళు మన కుటుంబాన్ని మనం సాగుకుంటా పోతే ఎంతో అభివృద్ధి అవుతాము. మన తల్లిదండ్రులకు ప్రేమను అందించిన వాళ్ళం అవుతాము. ఈ తల్లిదండ్రులు కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలా, మా వాడు బీటెక్ చదివినాడు, బెంగళూరులో ముప్పై వేలు జీతం అంటాడు. ముప్పై వేలు నీ ఊర్లో నువ్వు నాలుగు ఆవులు తెప్పిస్తే నెలకు ముప్పై నాలుగు వేలు సంపాదించుకుంటాడు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇది ఆలోచన చేసుకుని పిల్లల్ని కూడా సిటీలో పెట్టుకోకుండా వాళ్ళ ఊర్లో వాళ్ళు పెట్టుకొని పిల్లల ప్రేమను వాళ్ళు పొందుతూ వాళ్ళ ప్రేమను పిల్లలకి ఇస్తూ ఒకరికొకరు ఆప్యాయంగా ఉన్నతకాలం జీవించాలని కోరుకుంటూ, అలాగే ఈ వాల్మీకి మహర్షి విగ్రహంతో పాటు అలాగే ఇక్కడ మన అందరము ఏ రోజైనా కానీ మన వాళ్ళు వచ్చి గుడికి సహాయం చేయమంటే ప్రతి ఒక్కరూ ఈ కులాలకు అతీతంగా సహాయం చేయవలసిందిగా కోరుకుంటూ, ఎస్టీ సాధనలు కూడా మాకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్క కులం వారు గ్రహించి, అరే వీళ్ళకి అన్యాయం జరిగింది అని మీరు కూడా మీరు తోచిన సహాయంగా మాకు ఎస్టీ సాధించుకునే దానికి తోడ్పడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అమడగూరు మండల వాల్మీకులకు మరియు మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై వాల్మీకి.
Take our bodies higher and higher.